ఆంధ్రప్రదేశ్లో కాదు, దేశవ్యాప్తంగా ఇప్పుడు మారుమోగుతున్నది మళ్ళీ ఎన్నికలు అతి తొందరలో వస్తున్నాయని. అవును, అదే జమిలీ ఎన్నికలు. కేంద్రం నిర్ధారించిన జమిలీ ఎన్నికలు రాబోయే కాలంలో అతి తొందరలోనే ఇక అమలు కాబోతున్నాయా? ఎప్పటి నుంచో చూస్తున్న కేంద్రం ఇప్పుడు జమిలీ ఎన్నికల వైపు గ్రీన్ సిగ్నల్ ఇచ్చిందా అంటే ఖచ్చితంగా అవును అనే సమాధానమే వినబడుతుంది. జమిలీ ఎన్నికలకు అంతా సిద్ధం అంటున్నారు ఇప్పుడు రాజకీయ ప్రముఖులు, పెద్దలు. వన్ నేషన్ వన్ ఎలక్షన్ దేశ ప్రధాని నరేంద్ర మోదీ డ్రీమ్ ప్రాజెక్ట్ ఇది. వడివడిగా ఇక ఇది వేడి పెరుగుతోంది. లోక్సభ, అన్ని రాష్ట్రాలు అసెంబ్లీలకు ఒకేసారి ఎన్నికలు జరపాలన్నదే సంకల్పం. పంతొమ్మిది వందల ఎనభైల నుంచి ఉన్న ఈ డ్రీమ్ ప్రాజెక్ట్ ఇప్పుడు పట్టాలెక్కబోతుందా అంటే ఖచ్చితంగా అవుననే సమాధానం వస్తుంది. భారత మాజీ ప్రధాని న్యాయమూర్తులు కూడా జమిలీకే జై అంట. జమిలీ అసలు అంటే ఏమిటి? జమిలీ ఎన్నికల అవసరం ఎందుకు? జమిలీ ఎన్నికల వల్ల లాభాలేంటి? ఒక్కసారి ఈ విషయం చూద్దాం. అలాగే andhra pradesh రాష్ట్రం వైపు కూడా ఒక్కసారి చూద్దాం. పార్లమెంట్ ఎన్నికలు ప్రతి ఐదేళ్లకు ఒకసారి జరుగుతుంటాయి సాధారణంగా. కానీ ప్రతి రాష్ట్రంలో అసెంబ్లీ ఎన్నికలు వేరువేరు సమయాల్లో జరుగుతుంటాయి. దీంతో తరచూ ఎలక్షన్స్ కావడం వల్ల అధికార పరిపాలన ఆగిపోతుంది. ఎలక్షన్ కోడ్ వల్ల అభివృద్ధి పనులు నిలిచిపోతున్నాయి. చాలా విపరీతమైన ఖర్చు పెరిగిపోతుంది. మానవ వనరుల వినియోగం కూడా విపరీతంగా పెరుగుతుంది. ఇక్కడ జమిలీ ఎన్నికల లాభాల విషయానికి వస్తే మాత్రం ఇక్కడ మొదటి లాభం భారీగా ఖర్చు తగ్గుతుంది. భారతదేశం ఎల ఎలక్షన్కి వేల కోట్లు ఖర్చు చేస్తుంది. జమిలీగా దాన్ని తీర్చిదిద్దితే ఈ ఖర్చు చాలా మటుకు తగ్గిపోతుందట. ఎలక్షన్ కోడ్ వల్ల పని నిలిచిపోవడం ఉండదు. ఇక ఎన్నికల కోడ్లు అని ప్రతి ఒక్కొక్క రాష్ట్రంలో ఒక్కొక్క మాదిరిగా ఎన్నికలు జరుపుకుంటూ పోతున్నారు. ఐదేళ్లలో కొన్ని వందల సార్లు ఎన్నికలు జరగడం వల్ల డబ్బు కోట్ల కోట్లు లక్షల కోట్లు ఆవిరవుతుంది. ఎన్నికల కోడ్ అమల్లో అభివృద్ధి పనులు కూడా ఆగిపోవడం తక్కువ అవుతుంది. పార్లమెంట్ అసెంబ్లీ మధ్య సమన్వయం పెరుగుతుంది. పాలనలో స్థిరత్వం ఉంటుంది. పాలక పార్టీ కేంద్ర రాష్ట్ర స్థాయిలో సమర్థవంతంగా పనిచేసే శక్తి వస్తుంది. ఓటర్లపై ఒత్తిడి తగ్గుతుంది. వరుసగా జరిగే ఎన్నికల వల్ల ఓటర్లపై కూడా ఒత్తిడి ఉంటుంది. ఒకేసారి ఓటింగ్ చేస్తే అది తగ్గుతుందట. విద్యార్థుల చదువులకు అంతరాయం తక్కువ. ఎక్కువ ఎన్నికల వల్ల విద్యాలయాలను, కాలేజీలను, టీచర్లను ఇలా చాలామందిని రిక్రూట్ చేసుకొని ఆ పని చేయించుకుంటున్నారు. ఈ జమిలీ వల్ల ఇదంతా కూడా తగ్గిపోతుంది. ఇక జమిలీ వల్ల రాష్ట్రాలకు కూడా కాస్త ఇబ్బందికరమైన వాతావరణం కూడా ఉంటుంది. మరీ ముఖ్యంగా andhra pradesh రాష్ట్ర విషయంకు వద్దాం. ఆంధ్రప్రదేశ్లో రెండు వేల ఇరవై నాలుగులో కూటమి అధికారంలోకి వచ్చింది. తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ ఈ ముగ్గురు కలిసి ysrcpparty అనే ఒక పార్టీని ఓడించి వీళ్ళు గెలిచారు. వైఎస్ఆర్సీపీ పార్టీకి నలభై శాతం ఓటు బ్యాంకు బలంగా ఉంది ఆంధ్రప్రదేశ్లో. ఇప్పుడు అనూహ్యంగా ఎన్నికలు గనక రెండు వేల ఇరవై ఏడులోనే కేంద్రం ఫిక్స్ చేస్తే గనక ఇక్కడ jaganకు ఆకాశమంతా గొప్ప విషయం ఇది. ysrcpparty ప్రభంజనంలా దూసుకెళ్తుంది. ysrcpparty కాదు, ఏపీ మొత్తం కూడా జమిలీ ఎన్నికల్లో ఇప్పుడు ప్రజలకు కూడా అప్రమత్తం చేయాల్సిన బాధ్యత ప్రాంతీయ పార్టీలకు ఉంటాయి. తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ, అలాగే ysrcpparty ప్రజల వద్దకు రెండు వేల ఇరవై ఆరులోనే వెళ్లాల్సిన పరిస్థితి ఉంటుంది. ఇక ఏడాది మొత్తం వాళ్ళు ఏం చేశారో చెప్పాల్సిన అవసరం ఉంటుంది. ఇప్పటికీ రెండు వేల ఇరవై నాలుగు నుంచి తొలి ఏడాది గడిచింది అంతే. కూటమి అధికారంలోకి వచ్చిన మొదటి ఏడాది అట్టర్ ఫ్లాప్ అన్నది అందరూ చెప్తున్న మాట. చెప్పిన మాట చేయలేకపోవడం, సంక్షేమం పెద్దపీట వేయకపోవడం, డబ్బులు ప్రజలకు ఖర్చు చేయకపోవడం, అభివృద్ధి పనులకు ఎక్కడికక్కడ ఆగేయడం, ఇవన్నీ చూస్తున్న ప్రజలకు ఈ సమయంలో కనుక ఎన్నికలు వస్తే కూటమికి కాదు కదా దేవుడు దిగొచ్చిన ఒప్పుకోరు వాళ్ళను. ఖచ్చితంగా ఇది వైఎస్ఆర్సీపీ పార్టీకి బలంగా ప్లస్ అవుతుంది జమిలీ ఎన్నికలు. అయితే జమిలీ మరి రెండు వేల ఇరవై ఏడులో వస్తాయా, రెండు వేల ఇరవై ఎనిమిదిలో వస్తాయా అన్నదే క్వశ్చన్ మార్క్. ఇప్పటికీ పట్టాలు ఎక్కబోతున్నాయి అన్నది వాస్తవం. ఇది వంద శాతం జరుపుతామని దేశ ప్రధాని నరేంద్ర మోదీ సైతం బల్లగుద్ది చెబుతున్నారు. ఒకేసారి రెండు ఓట్లు, ఒకేసారి అసెంబ్లీకి అలాగే విధానసభకు ఓటు వేయాలి. చాలామంది ఓటర్లు ఆ ఒక్కరోజు ఒకే నాయకుడి పేరు వినిపించే పార్టీకి రెండు ఓట్లు వేయడానికి మొగ్గు చూపవచ్చు. కానీ కేంద్రానికి ఏ పార్టీ గుర్తుంటుందో, రాష్ట్రానికి ఏ పార్టీ గుర్తుంటుందో వేరువేరుగా నిర్ణయించుకోవాలి. ఇది చాలా వరకు క్లిష్ట పరిస్థితి. ఇక్కడ ప్రాంతీయ పార్టీలు, ఇతర పార్టీలు పర్ఫెక్ట్ మార్కెటింగ్ చేసుకోవాలి. ఏ ఓటు ఎవరికి వేయాలి, ఎప్పుడు ఎవరికి వేయాలి అనేది చాలా దిశానిర్దేశం చేయగలిగితేనే చాలా గొప్ప విషయం. లేదంటే అందరూ వెళ్ళి ఒక పార్టీకి ఓటేస్తే కొంప మునిగిందే మరి. ఇక్కడ ప్రజలకు స్పష్టంగా వివరించాలి. వేరు వేరు మేనిఫెస్టోలను ప్రజల ముందుకు తీసుకెళ్ళాలి. వాళ్ళు కేంద్రంలో ఉన్న పార్టీ ఏం చేస్తుంది, రాష్ట్రంలో ఉన్న మనం ఏం చేస్తున్నాం అన్నది క్లియర్గా చూపించగలగాలి. రాష్ట్ర ప్రయోజనాల కోణంలో ప్రచారం చేసుకోగలగాలి. దేశానికి ప్రత్యేక హోదా, andhra pradesh రాష్ట్రానికి ప్రత్యేక హోదా, రాష్ట్రానికి కావాల్సిన వనరులు, సాగునీటి ప్రాజెక్టులు, ఉపాధి అవకాశాలు, స్థానిక సమస్యలు ఇవి ప్రజలకు నేరుగా చేరవేయడంలో సిద్ధం అవ్వాలి. ఇప్పటికే ysrcpparty Jaganmohan Reddy గారు వీటిని దృష్టిలో పెట్టుకొని తాను వేగం పెంచేశారు. ఎప్పుడు ఎన్నికలు వచ్చినా సిద్ధంగా ఉండాలని కూడా చాలా కాలం ముందే ప్రకటించారు ఆయన. ఎందుకంటే andhra pradesh లో ప్రతిపక్ష హోదా అనేది లేకుండా అనగదొక్కే ప్రయత్నం చేస్తూ ysrcpparty నలభై పర్సెంట్ ఓటు బ్యాంక్ ఉన్న వైఎస్ఆర్సీపీ పార్టీని సైతం ఇబ్బంది పెడుతున్నారు. ఇలాంటి కష్ట సమయంలో ఎప్పుడు ఎన్నికలు వచ్చినా సిద్ధంగా ఉండాలనేది jagan పాయింట్. ఇక chandrababu జనసేనకైతే ఇది మింగుడు పడని అంశమే, కానీ ఒప్పుకోక తప్పని పరిస్థితి. జమిలి ఎన్నికలు వస్తే టీడీపీ, జనసేన, బీజేపీ ముగ్గురు కూటమిగా కట్టినా గెలిచే పరిస్థితి ఉండదు. ఒకవేళ కూటమిగా కట్టకపోతే ఇంకా వాళ్ళ గురించి మాట్లాడాల్సిన అవసరమే ఉండదు. ఇక ఓటింగ్ సందర్భంలో విద్యా ప్రచారం చాలా కీలకం. ఓటింగ్ అవగాహన, పార్టీ ఎంపిక, రాజకీయ స్పష్టత ఇవి చాలా ముఖ్యమైన అంశాలు. ముందుగా ఓటింగ్ అవగాహన. లోక్సభ, అసెంబ్లీ వేరువేరు లక్ష్యాలతో ఉన్నాయన్నది ప్రజలకు గుర్తింపు చేయాలి. అలా చేయాలంటే పార్టీకి సంబంధించిన ముఖ్య నేతలు, మీడియా అంతా కూడా అవగాహన కల్పన చేయాలి. అవగాహన సదస్సులు నిర్వహించాలి. పార్టీ ఎంపిక, ఏ వ్యక్తులు ఏ పార్టీకి ఎంపిక చేస్తున్నారు అనేది ప్రజలకు డిసైడ్ చేసే ఫ్యాక్టర్.
వ్యక్తుల కంటే పాలన, మేనిఫెస్టో ఆధారంగా ఓటు వేయాలని ప్రజలకు డిసైడ్ ఫ్యాక్టర్. రాజకీయ స్పష్టత, ఒకే పార్టీ రెండు చోట్ల బాగుంటుంది అన్న అభిప్రాయాన్ని పూర్తిగా అనుసరించకూడదు. ఇక్కడ జాగ్రత్తగా ఓటింగ్ జరపాలి. ఇవన్నీ సక్రమంగా సక్రమంగా జరిగితేనే న్యాయం జరుగుతుంది. లేదంటే అనుకోకుండా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల మాదిరిగానే ఏపీలో మళ్ళీ ఫలితం వచ్చే అవకాశం కూడా ఉంటుంది. ఎక్కడ ఏ చిన్న తేడా జరగకుండా రాకుండా చూసుకోగలిగితేనే జమిలి ఆంధ్రప్రదేశ్కు ప్లస్ అవుతాయి, లేదంటే కష్టం. ఏదేమైనప్పటికీ కూడా రాష్ట్ర ప్రయోజనాలే ముఖ్యం, రాజకీయాలు కాదు అనేది jagan పాలసీ. నీ దేశ ప్రధాని నరేంద్ర మోదీ ముందు విశాఖపట్నంలో కూర్చున్నప్పుడే చెప్పారు, మాకు మీతో కాదు, మీతో ఉన్న అనుబంధం, మీతో ఉన్న రెస్పెక్ట్ చాలా ముఖ్యం, రాజకీయాలు కాదు, రాష్ట్ర ప్రయోజనాలే మాకు చాలా కీలకమని jagan చెప్పారు. ఆ రాష్ట్ర ప్రయోజనాలు ఎక్కడెక్కడ ఏంటి అనేది క్లియర్ కట్గా మేనిఫెస్టో రూపొందించుకొని ప్రజల వద్దకు వెళ్ళి నిజాయితీ పరుడు అని నమ్మి బిరుదున్న వాడికి ఇబ్బంది ఏం లేదు, కానీ నిజాయితీ పరుడు కాని వ్యక్తికి ఓట్లు అయితే పడవు ఈసారి. ఈ వీడియోని అసలు లైక్ కొట్టి తప్పక షేర్ చేయండి. జమిలీ వస్తే ఎలా ఉంటుంది అన్నది మీరు కూడా అభిప్రాయం వ్యక్తం చేయండి.